मज़ा सा रुका है ये बात तेरे आने पर है ये मैं तेरे आने के बाद तो माने लक्ष्यलोप निकल पाएंगे लक्ष्यलोप निकल पाएंगे ये रन लक्ष्यलोप मेरा वाला परिसेट आगे में है दादी का टैंकी मेरे वाले का दादी का चित्त मेरे वाले ये वाले आगे में अगर ये चाइल्ड बिल्कुल मालागठित है गाडीहरु सुराई छन् यहाँ गाडी पराइदैन केही लेख्न आइपनि టగు టగులేదు మా కేసీఆర్ వాళ్ళు టంగ టంగు అనుకుని

పడుతున్నాయన్న కొద్దిగా రైతులలో కొద్దిగా ఆనందం ఉంటుంది ఇంకా ముప్పై గుంటలు గుంటలకు రెండు గుంటలలో ఇంకో చిప్పలు వచ్చింది రైతు ఆత్మీయ భరోసా అనేది కూడా రెండు నూరు రూపాయలు পাব্লিক <I that Editation Cartabilia> <that> అన్ని ఎన్ని ఇస్తున్నా అని రేషన్ కార్డు ఇస్తున్నాడు కదా ఇప్పుడు ఎట ఇప్పుడు ఇస్తున్నా ఇస్తున్నా అని ఊపించి సర్పంచేసుకుంటాడు లక్షలు ఇస్తే ఇల్లు అలా కట్టుకున్నాడు సార్ లేదు లిస్ట్ అని చూపించుకుంటా ఇప్పుడు

मली <laughs> आदेशन <laughs> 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 <laughs>